గుండె జబ్బులు రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అందులో మేజర్గా ఈ ఎండాకాలంలో చాలా మందికి గుండె జబ్బులు వచ్చేటప్పుడు కొన్ని సంకేతాలు కనబడతాయి. అవి ఎటువంటి అంటే, మనకి ఎక్కువగా మనం ఏదైనా పని చేసినప్పుడు, లేకపోతే ఎండలోకి వెళ్ళినప్పుడు, లేకపోతే నైట్ టైం కానీ మార్నింగ్ టైంలో కానీ మనకి మైల్డ్గా అంటే తల తిరుగుతున్నట్టు, కాలు చేతులు లాగుతున్నట్టు, అలాగే లెఫ్ట్ సైడ్ అంతా ఒక చెయ్యి అంతా గట్టిగా మనకి ఏదో నొప్పి కింద పట్టేసినట్టు, అలాగే మనం కింద పొట్టలోంచి పైకి నొప్పి కింద రావడం ఒకేసారి సడన్గా, ఇలాంటివన్నీ కూడా చాలా రకాలుగా మనకి కనబడుతూ ఉంటాయి. దాన్ని అశ్రద్ధ చేసి ఏదో గ్యాస్ నొప్పి అని గ్యాస్ టాబ్లెట్ వేయడమో, లేదంటే ఏదన్నా బయట నుంచి యాస్పిరిన్, ఎకోస్ప్రిన్ లాంటివి వాడి ఆటోమేటిక్గా తగ్గించుకోవడానికి ట్రై చేస్తారు. అలాంటి వాళ్ళు అశ్రద్ధ చేయకండి. వెంటనే ఇప్పుడున్న పెద్ద వయసు వాళ్ళు, అంటే 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ, అలాగే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ ఖచ్చితంగా ఎలాంటి సింటమ్స్ కనపడితే వెంటనే hospital కి వెళ్ళి కొన్ని రకాల టెస్టులు ఉంటాయి, ఆ టెస్టులు చేయించుకోండి. అక్కడ మీకు ఇబ్బంది అవుతుంది, ఆ టెస్టులకి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, అలాగే doctor దగ్గరికి వెళ్ళాలంటే కొంతమంది భయపడుతున్నారు. అలాంటి వాళ్ళకి వితిన్ 2 to 3 minutes, 5 మినిట్స్లో కొన్ని స్కానింగ్లు వచ్చినాయి. అది న్యాచురోపతిలో మేము ఆల్రెడీ చేసి వాళ్ళకి లోపల ఏం జరుగుతుంది ఏంటి అన్నది క్లియర్గా రిపోర్ట్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాం. అది రాజేశ్వరి హెల్త్ కేర్లో చాలామందికి మేము చేసి ముందుగా ప్రివెన్షన్గా దాన్ని క్యూర్ చేసే విధంగా ట్యాబ్లెట్లు ఇవ్వడం కానీ, సిరప్లు ఇవ్వడం కానీ చేసి మనం పర్మనెంట్గా అది క్యూర్ అయ్యి మళ్ళీ రిపీట్ అవ్వకుండా కూడా మనం జాగ్రత్తలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా చెప్తున్నాం. దానికోసం మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మీరు విజిట్ చేయండి. కంప్లీట్గా దాని టెస్టులన్నీ వరకు ఫ్రీగా చేసి మీకు వెంటనే దాని సొల్యూషన్ చెప్తారు. దీని నుంచి చాలామంది బయటకు రావాలని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సర్వేలో నిమిషానికి నలుగురు ఈ హార్ట్ ప్రాబ్లం వల్ల ఎక్కువ మంది చనిపోవడం జరుగుతుంది. అది నిమిషానికి నలుగురు అంటే మొత్తం చూసుకుంటే మనకి చాలా ఎక్కువ మంది పెరుగుతున్నారు. అందుకని ఇది ఈ వీడియో ద్వారా చాలామంది ఈ అవగాహన తెలుసుకుని ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలని చేస్తున్నాను. Thank you so much.